హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎంతో చిన్నపిల్లలకి ఎంతో హెల్తీ అయిన ఉక్కిరి రెసిపీ చూపిస్తున్నానండి. ముందుగా దీనికోసం నేనైతే కేజీన్నర బియ్యాన్ని తీసుకున్నానండి. మీరైతే కొంచెం క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. అలాగే దానికి తగ్గట్టుగా కేజీన్నర బియ్యానికి పప్పులు తీసుకున్నానండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే పప్పులు కూడా తీసుకున్నాను. మీరు కొంచెం చేసుకోవాలనుకుంటే కొంచెం క్వాంటిటీలోనే తీసుకోండి. అలాగే దానికి కావాల్సిన కందిపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే బార్లీ, సగ్గు బియ్యం అండి. ఇవి బియ్యంలో మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని నీళ్ళల్లో వేసి కడుక్కోవాలండి. కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. నీడలోనైనా ఎండబెట్టుకోవచ్చు, కానీ నేనైతే ఎక్కువ రోజులు ఉంచుకుందాం అనుకుంటున్నాను, స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి నేను ఎండలోనే వేసి ఆరబెట్టుకుంటున్నానండి. ఎండలో వేసి ఆరబెట్టుకోవడం వల్ల పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటుందండి. మా ఇంట్లోకే ఎండ వస్తుంది కాబట్టి నేనైతే ఎండ తగిలే దగ్గర వేసుకున్నానండి. ఎక్కువగా ఉంచాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాలు బియ్యం పప్పులు పొడి పొడిగా అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుంది. అలాగే నేనైతే స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని అందులోనికి కొంచెం కొంచెంగా బియ్యాన్ని పప్పుని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వేసుకోవాలండి, వేయించుకోవాలి. వీడియో చివరి వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా నేను బాగా వేయించుకున్నాను. మంచి కలర్, అది కూడా సిమ్లోని పెట్టి వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, బాగానే ఓపికతోనే చేసుకోవాలండి ఉక్కిరి రెసిపీ. అప్పుడే దాని టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా తినగలుగుతారు. అలాగే ఇందులోనికి నేను జీలకర్ర కూడా వేసుకున్నానండి. జీర్ణం అవ్వడానికి, జీర్ణక్రియకి బాగుంటుంది. కొంతమంది అయితే వాము కూడా వాడతారు. నేనైతే మా పిల్లలిద్దరికీ జీలకర్ర ఎక్కువగా యూజ్ చేస్తానండి. మీ పిల్లలకి వాము కానీ సెట్ అయితే అదే వాడొచ్చండి. చూడండి, నేనైతే మంచిగా వేయించుకున్నాను, మొత్తంగా అయితే వేయించుకున్నాను. ఈ వీడియో క్లిప్ కొంచెం రివర్స్లో తీసేసాను, ఏమీ అనుకోకండి. నేనైతే మొత్తం వేయించుకున్నాను. దీన్ని ఇప్పుడు బయట మిల్లులోనే ఆడించుకుని తీసుకొస్తున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఎక్కువగా మిల్లులోనే ఆడించుకుంటాను అనమాట.
అలాగే ఇందులోకి రాగి పిండి వేసుకుంటున్నాను. రాగి పిండి కూడా ఇందులో వేసుకోవాలండి. అలాగే పటికి ఉంటుంది కదా, చిన్నపిల్లలు తింటారు పటికి, ఇది కూడా ఒంటికి చలవ చేస్తుందండి పిల్లలకి. పటికి కూడా పొడి చేసుకొని మిక్సీలో వేసి పొడి చేసుకొని వేసుకుని కలుపుకుంటున్నానండి. నేను ఎక్కువ క్వాంటిటీ పిండి కాబట్టి రాగి పిండి అలాగే పటికి కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసి కలుపుకుంటున్నానండి. బాగా మొత్తం కలుపుకోవాలి. అలాగే కలుపుకున్న దాన్ని
ఇదైతే పిల్లలకి చాలా హెల్దీ అండి. 6 మంత్స్ నుంచి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే మా పిల్లలిద్దరికీ 6 మంత్స్ నుంచే ఈ ఉక్కిరియే తయారు చేసి పెడుతున్నానండి. కొంచెం ఓపిక ఉండాలి, అలా అయితేనే చేయగలుగుతాము. ఇద్దరు పిల్లలతో నాకైతే ఇప్పుడు కష్టంగానే ఉంది, కానీ చెయ్యాలి పిల్లల కోసం ఏదైనా. అలాగే చూడండి, నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి ఒక 2 బాక్సులకు సరిపడలా వేసుకొని స్టోర్ చేసి ఉంచుకుంటానండి. చివరిగా ఉక్కిరి ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఒక్క స్పూనే వేసుకుంటున్నాను. మా పాపకి ఇప్పుడు 11 నెలలండి కాబట్టి ఒక స్పూన్ ఇంకా ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఒక కప్పులో ఒక స్పూన్ వేసుకొని అలాగే కొంచెం అందులో వాటర్ వేసుకొని సేమ్ మనం అంబలికి ఎలా కలుపుకుంటామో వాటర్ వేసి ముందుగా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి.
అలాగే ఉండలు లేకుండా మొత్తంగా కూడా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మొత్తంగా కలుపుకోవాలి. అప్పుడే ఉక్కిరి స్మూత్గా వస్తుంది, పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇదే ఎక్కువగా యూజ్ చేస్తానండి మా పిల్లలిద్దరికీ. మా బాబు కూడా 3 ఇయర్స్ వరకు కూడా ఈ ఉక్కిరియే తిన్నాడు. అలాగే స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్, చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత చూడండి, నేనైతే స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాను. బాగా మరిగిన తర్వాత అందులోనికి మనం ముందుగా కలుపుకున్నాం కదా పిండి వేసుకొని ఆ వాటర్ని అందులో వేసేసి బాగా కలుపుకుంటూనే చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉక్కిరిని చిక్కబడనివ్వాలి, దగ్గరికి రానివ్వాలి. అప్పుడే దాని టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు కూడా తినగలుగుతారు. కొంచెం చిన్నపిల్లలు అయితే పలుచగానే చేయండి. అండ్ ఇప్పుడు మా పాపకు 11 మంత్స్ కాబట్టి నేను కొంచెం చిక్కగానే చేసుకుంటున్నాను. 6 మంత్స్, 7 మంత్స్, ఒక 8-9 మంత్స్ వరకు పిల్లలకి కొంచెం పలుచగానే పెడితే వాళ్ళు ఈజీగా తినగలుగుతారండి.
చూడండి, మన ఉక్కిరి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటేనే ఉక్కిరి అలా అలా చిక్కబడుతుంది, లేదంటే ఉండలు కట్టేస్తుంది. పిల్లలు తినడానికి కొంచెం కష్టం అవుతుందండి. మనం కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు కలుపుకున్నామంటే వాళ్ళు ఈజీగా తినగలుగుతారు. స్మూత్గా ఉంటుందండి ఉక్కిరి. చూడండి, చల్లగా అయిపోయింది. నేను కలుపుతూనే చల్లారబెట్టాను కాబట్టి స్మూత్గా ఉందండి. ఇలా ఉంటే పిల్లలు ఈజీగా తినగలుగుతారండి. పెడుతూ ఉంటే పిల్లలకి చాలా బాగా నచ్చేస్తుందండి. ఎందుకంటే మనం అన్నీ మల్టీగ్రెయిన్ అనమాట, పప్పులన్నీ వేసాం కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. అలాగే బాగా ఇష్టపడి తింటారు కూడా. మా పిల్లలిద్దరికీ కూడా నేనైతే చిన్నప్పటి నుంచి ఇదే ఎక్కువగా పెడుతున్నాను. మా పాపకి ఇప్పుడు 11 మంత్స్ అయినా సరే మా పాపకు కూడా ఇదే పెడతానండి, ఒక 2 ఇయర్స్ వరకు ఖచ్చితంగా. ఇది చాలా హెల్దీ అండి. ఎంత చల్లదనం కూడా బాడీకి, మనం అన్నీ అందులో చల్లదనంకి వాడాం కాబట్టి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.